మన నాయకుడు దీనికి ఒక నిర్వచనం ఇచ్చారు బీసీలంటే నాట్ ఓన్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ బట్ ఆల్సో బ్యాక్వర్డ్ ఏంటి బ్యాక్ బోన్ క్లాసెస్ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీసీలంటే బ్యాక్ బోన్ క్లాసెస్ అని అసలు ఈ పది పదకొండు నెలల్లో జరిగినటువంటి అరాచకాలు ఏమిటి ఆ అరాచకాలు ఎవరెవరి మీద జరిగాయి అనగారణ వర్గాల మీద జరిగాయా పెద్దల మీద జరిగాయా పెద్దల మీద జరిగితే మరికొన్ని దగ్గరలో మనం అది పార్టీ పరంగా చూసుకుందాం అణగారిన వర్గాలంటే ఇప్పుడు ఎంతమంది చనిపోయినారు కురుబ మన అనంతపురం కాదు లింగయ్య కురుబు లింగయ్య బీసీ కురుబులు ఫెరయ్య ఫెరోషియస్ అక్కడ అలాంటి వ్యక్తి నాడు హత్య గావించబడ్డాడు అక్కడ జరిపేటువంటి దాడి జరిపినటువంటి వాళ్ళు ఎవరు ఈ విధమైనటువంటి అరాచకత్వం జరుగుతుంటే మనం చూస్తూ చేతులు ముడుచు కూర్చుంటామా తిరుగుబాటు చేసి వ్యతిరేకిస్తామా ఇవాళ విశాఖపట్నం తీసుకుందాం ఆమెను మేరుగా ఎన్నుకున్నారు దించేసినారు ఆమె షీ బిలాంగ్స్ టు యాదవ వాళ్ళు ఏమంటారు రైట్ ఆమెని ఒక యాదవను దించుతున్నావు నువ్వు మళ్ళీ ఎక్కించేటప్పుడు మరో యాదవను ఎక్కించబడి అడుగుతున్నారు వాళ్ళ మనాల్లో ఆ దమ్ముందా వాళ్ళకి ఎవరికైనా దమ్ముందా లేకపోతే మరి మనం తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది ఇది మేము గుంజుకున్నాము దానివల్ల ఎంత బ్యాడ్ వస్తుంది సరే రానివ్వండి ఇది జరిగిన ఇన్సిడెంట్ తర్వాత విపరీతమైనటువంటి యాజిటేషన్ వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి దయచేసి ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి